హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఈరోజు ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంటి దగ్గరలో ఉన్న కూరగాయల చెట్లను అయితే మీకు చూపించాలని అనుకుంటున్నాను. అంటే నేను పెంచే వాటిని. సో ఫస్ట్ అయితే వంకాయ అండి. ఈరోజు కర్రీ కూడా వంకాయ చేద్దామని అనుకుంటున్నాను. వంకాయ నువ్వుపప్పు కర్రీ బాగుంటుంది కదండి. సో అందుకని వంకాయ నువ్వుపప్పు కర్రీకి అయితే మేమైతే వంకాయలు అయితే తీసుకుంటున్నామండి, కోస్తున్నాం. ఇంకా ఇవి కొన్ని అయితే కోసేసాము ఆల్రెడీ, అంటే ఇంట్లో ఉన్నాయి కదా ఆల్రెడీ అని మేము తీ కొయ్యలేదన్నమాట. ఈరోజు వెజిటేబుల్స్ ఏమీ లేవు కర్రీలోకి. సో అందుకనైతే ఇంకా ఈ చెట్టు అయితే గుర్తొచ్చిందనమాట నాకు గంగకి. ఇక చూసారా, ఇవి ఆకులు వెనకాల దాక్కుని ఉన్నాయి, మేమైతే పట్టేసామన్నమాట వీటిని. ఇంకా గంగా కూడా నాకైతే హెల్ప్ చేసింది అనమాట. నేను గంగా అయితే ఇవన్నీ బాగున్న కాయలన్నిటిని అయితే కోసేసుకున్నామండి. అంటే మన ఇంట్లో పెంచిన చెట్లను కర్రీ, అదే వెజిటేబుల్స్ని కర్రీ వండితే ఆ ఫీలే వేరు కదా, బాగుంటది కదా. అంటే మనకి బయట ఇప్పుడు అన్నీ అయితే మందు అయితే కన్ఫామ్గా పెడుతున్నారు కదండి చెట్లకి, కూరగాయల చెట్లకి ఏంటి, ఫ్రూట్స్కి ఏంటి, అన్నిటికీ. సో ఇంకా గంగ అయితే నాకు కూడా తీయక్క వీడియో అంది, తీసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చిన చెట్టు ఏంటంటే ఇది చిక్కుడుకాయ పాదండి. సో దాన్ని అయితే సరిగ్గా శ్రద్ధ చూపించలేదు. ఇంకా థర్డ్ అయితే పచ్చిమిర్చి అండి. సో చిన్న చిన్నగా ఉన్నాయి, కారం అయితే మాత్రం చాలా గట్టిగా అయితే ఉంటుందండి. వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్నప్పుడు అయితే కొయ్యను, ఏదైనా అవసరమైనప్పుడు అయితే కోస్తాను. ఇంకా టమాటో మొక్కలండి ఇవైతే, అవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇంకొంచెం చూపిస్తాను మీకు. అదైతే ఉల్లిపాయ మొక్కని సరదాగా వేసాను, ఏమవుతుందో చూడాలి. ఇంకా టమాటో మొక్కలు అన్నాను కదండి, చూసారా, ఇవి కొద్ది పచ్చిగా ఉన్నాయి, అవ్వాలన్నమాట. గుత్తు గుత్తులుగా అయితే కను కాస్తున్నాయి కానీ నిలబడట్లేదండి కాపు. ఇంకా ఇదేంటంటే చాలా మందికి తెలిసే ఉంటది అనమాట, చాలా మందికి ఫేవరెట్ అయి కూడా ఉంటది. ఏంటంటే ఇది రేగిపళ్ళు అండి. మా చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళం. సో ఇది కూడా పక్కన అయితే వచ్చిందని మీకు చూపిస్తాను. గుత్తు గుత్తులుగా అయితే కాసింది. మేము అవ్వినప్పుడల్లా అయితే కోసుకుని తింటున్నాం అనమాట సరదాగా. ఇవి అంటే కొన్ని అయితే రాలిపోతున్నాయండి, కొన్ని అయితే మేము కోసం గంగా నేను అప్పుడప్పుడు వాకింగ్కి వెళ్ళినప్పుడల్లా వీటిని ఒక కన్నేస్తూ ఉంటాం అనమాట ఈ చట్నీ. సో కొన్ని అయితే కోసుకున్నాము. ఇంకా సండే కదా, గంగ కూడా నాతోనే ఉంది, అదైతే ట్రై చేసింది. కాకపోతే పచ్చిది పాపం, అది బాగాలేదని చెప్తుంది. ఆ చూపిస్తాను మీకు, ఆగండి జూమ్ చేస్తున్నాను. చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా. అంటే ఆకులో అయితే కలిసిపోయినాయి చిన్న కాయలు అనమాట. అందుకని సేమ్ కలర్ కాంబినేషన్ దగ్గరగా ఉండటం వల్ల అదే కలర్ ముగ్గిన కలర్ అయితే మీకు కనిపిస్తుందండి. మీకు చూపిస్తాను ఒక నిమిషం. చూసారా, ఇదేనండి కాయ, రేగుపండు అంటారనమాట. సీజన్ ఫ్రూట్ అండి ఇది. ఈ టైం కాస్తుందండి. ఇది ఉప్పు కారం వేసుకొని తింటే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటది అనమాట, సూపర్గా ఉంటదండి. ఇంకా ఇదైతే నేరేడు చెట్టు అండి, ఇంకా కాయపు అయితే రాలేదు. ఇంకా నేను బిర్యానీ చేయాలంటే కంపల్సరీ పుదీనా కావాలండి. సో సరదాగా వచ్చినప్పుడల్లా పుదీనా అయితే, ఇది బొబ్బాయి అండి, ఇది పుదీనా అండి. ఇంకా నాకు హెడేక్ ఏమన్నా వచ్చినా సరే వెంటనే ఈ చెట్టు నాకు గుర్తుకొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పుది మనకి హెడేక్ వచ్చినప్పుడు పుదీనా ఒక ఆకు తీసుకుని స్మెల్ చూస్తే మైండ్ రిలీఫ్ అవుతుంది అంటండి. నేను ఫోన్లో చూసాను. సో వికారంగా ఉన్నా ఏమైనా సరే బాగుంటది, మన గంగ కూడా స్మెల్ చూసేస్తుంది అనమాట. సో ఇంకా ఇది కాకర పాదండి. కాకపోతే ఇది ఎప్పుడు కాకర పాదు ఎప్పుడు కాపు అయితే కాయలేదండి. పెద్ద పట్టించుకొని కూడా కాకరకాయ మనం తక్కువ తింటాం కదా, నాన్ వెజ్ ఉండాలి కదా మరి మనకి ఎక్కువగా. ఇంకా మా లక్ష్మీదేవి తులసమ్మ. నేను వచ్చేటప్పుడు ఇక్కడైతే ఒక్క చెట్టు కూడా లేదండి. సో ఒకటైతే చిన్న చెట్టు వచ్చింది, అలాగే ఇంకా పెద్ద వృక్షం అయితే అయింది. శనివారం కుదిరినప్పుడల్లా పని త్వరగా అయిపోతే నేనైతే మా హస్బెండ్కి అయితే మాల చేసి అయితే ఇస్తానండి. వెంకటేశ్వర స్వామికి అయితే ఒక్కొక్కసారి టెంపుల్కి పట్టుకుని వెళ్తామండి. ఆయన దండం పెట్టుకున్నప్పుడల్లా అయితే తులసమ్మని అయితే పెట్టుకుంటారండి. ఇంకా ఇది అలోవెరా అండి. ఇప్పుడు స్కిన్కి ఏంటి, జుట్ల అదే హెయిర్కి ఏంటి, అన్నిటికి ఎక్కువ అలోవెరా యూజ్ చేయమని అయితే మనకు చెప్తున్నారు కదండి. సో ఫస్ట్ అయితే చిన్న మొక్క వేసాను, కాకపోతే బాగానే ఉంది అది. ఇంకా దీంతో పాటుగా బొబ్బాయి చెట్టు అండి, కాపుకొచ్చింది. కాకపోతే ఒక్క అంటే ఇంకా ముగ్గట్లేదు, అప్పుడే చాలా రోజులైతే అయ్యింది ఈ చెట్టు. ఇది మా పక్కన ఉంటది అనమాట. సో మనకి మనకైతే హైబ్రిడ్యే దొరుకుతున్నాయి కదండి. ఇప్పుడు దేశవాళీ అయితే చాలా తక్కువ అయితే దొరుకుతున్నాయి. సో అందుకని దీన్ని అయితే చాలా బాగా అయితే చూసుకుంటారు వాళ్ళు. ఇంకా ఇదేనండి మా వ్లాగ్, మా ఇంట్లో పెంచుకునే చెట్లు. సో మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి.